రే బాలుగారు చెప్పిన ఊరు ఇదేనారా?
ఇదే అనుకుంటారా, పక్క కాపు.
అన్నా కాపాడినా నన్ను చంపేస్తారన్నా, ప్లీజ్ అన్నా.
రే ప్రవీణ్గా, నువ్వు ఎవ్వడెనకాల నించున్నా ఈ ఊర్లో నిన్ను కాపాడే మొగోడే లేడ్రా.
రేయ్, నువ్వు తప్పుకోకపోతే నిన్ను కూడా నిలువుగా చీరేస్తాన్రా.
ఏరా, నేను పీసుకొట్టొచ్చేలోపు వాళ్ళని మడతెట్టేశావా? నువ్వు ఇంకా మారవారా?
మీరు వాళ్ళని కొట్టాల్సింది కాదండి, ఇప్పుడు ఆ రుద్రగడ మిమ్మల్ని కూడా వదలడు.
రుద్ర ఆడెవడు? అయినా అంతమంది వెనకాల పడుతున్నప్పుడు ఏ కర్రో రాయో పట్టుకుని కొట్టాలి కానీ పరిగెత్తుకొచ్చావేంటి?
ఆయనంటే చుట్టుపక్కన పదిహేను వాళ్ళకి ఇదండి.
ఆ బొక్కలే. రేయ్ పద.
ఏమైందిరా?
తెలియట్లా.
స్టార్ట్ అవ్వట్లేదా?
ఛ! సరే పద.
సరే దిగు.
ఇక్కడ దగ్గరలో హోటల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
పదరా వెళ్దాం.
ఊర్లో ఏమైనా ముక్క సుక్క లాంటివి దొరుకుతాయా? ఇక్కడ వైన్ షాప్, విస్కీ షాప్ కూడా ఉంటుంది అయితే.
ఉంటాయి.
ఆహా,
మళ్ళీ ఎవడ్రా?
నువ్వు ఇక్కడ
నమస్తే సార్.
ఎవరు?
అన్నా, ఊర్లో పెద్ద ఆయన, ఒకప్పుడు పెద్ద ఆఫీసర్.
ఐసి.
యాక్చువల్లీ ఒక చిన్న పని మీద వచ్చాము.
ఏం పని?
నా ఫ్రెండ్ మౌనిక అనే ఒక అమ్మాయిని ఎవరో బలవంతంగా తీసుకొచ్చారు. సో అడ్డొచ్చినోడిని నాలుగు తన్ని తను జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
అది ఎవరో నేను కనుక్కుంటాను. అప్పటిదాకా మీరు ఈ ఊర్లో ఉండడం అంత మంచిది కాదు. రే బాబు చిన్న బాబు కూడా ఇంటి పక్కన ఇల్లు ఖాళీ ఉంది కదా, వీళ్ళని అక్కడ తీసుకెళ్ళు.
సార్,
నేను చెప్పానని చెప్పు. హలో,
చెప్పండి డిఐజీ గారు.
ఇప్పుడే ఒక అబ్బాయిని కలిశాను. రుద్ర మనుషుల్ని చితగ్గొట్టాడు. ఇంకొక నమ్మలేని విషయం ఏమిటంటే ఆడ అచ్చం నీ చెల్లిని ప్రేమించిన సిద్ధులానే ఉన్నాడు.
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయిరా.
ఊరికెళ్ళి మాత్రలు తెమ్మంటారండి?
ఆడి నొప్పులో పడాల్సింది టాబ్లెట్స్ కాదు,
ఇంకేం పట్టుకురావాలండి?
ఇంకొక ఐటమ్ ఉంది చెప్తా.
కూర్చో మామా. చీర్స్.
అరే ఫోటో ఎవరు?
మా
మా అన్నావంటే గుడిమెట్ల దగ్గర నుంచి గడ్డిమెట్ట దాకా వచ్చేస్తుంటుంది స్టోరీ. చిలిపి, నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటిదాకా నువ్వు అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నావు ఆ అమ్మాయి కూడా చెప్పుండవు కదా. మనమంతా ఒకటే కొట్టి పక్షులం రా. ఇప్పుడు మనం ఆ అమ్మాయికి ఓ లెటర్ రాద్దాం. ఆ లెటర్ ఆ అమ్మాయి చదవగానే
థూ అని ఉమ్మి లాగిపెట్టి కొట్టేస్తుంది. నువ్వు ఈ ఊర్లో ఎవరితో అయినా లెటర్ రాయించుకో, కానీ ఏడుతో మాత్రం రాయించుకోకు, అర్థమవుతుందా?
సరే.
ఫోన్ ఎత్తితే సావు దొబ్బుతుంది, సైలెంట్లో పెట్టి దొబ్బుతాం.
ఎరా ప్రవీణ్, నువ్వు కూడా మీ పిల్లకి ఇలాగే భయపడతావా? ఇంతకీ నీ పిల్ల పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మి. నా లక్ష్మి.
లక్ష్మి ఏంటయ్యా, నా లక్ష్మి.
ఓ, వీడికి ఎలా అర్థమైందా? నీ లక్ష్మి రా బాబు, ఏదో సరదాగా అన్నా.
నా పెళ్ళానికి పెళ్లై పిల్లలు కూడా పుట్టేశాక ఇప్పుడు ప్రేమలకు రాయడం ఏంటండి? మీ వెర్రితనం కాకపోతే.
పాపం మధ్యాహ్నం నుంచి పాపం మీరు మాతోనే తిరుగుతున్నారు, అక్కడ ఆమెకేం ఇబ్బంది కాదండి?
మధ్యాహ్నం మన వెనకపడ్డ వెధవలు పెట్టే తిప్పల కన్నా మా ఆవిడ పెట్టే తిప్పలే ఎక్కువ ఉన్నాయి బాబు. ఈరోజు దాన్ని చంపేసి ఆ నేరం నా మీద రాకుండా నీ ఫ్రెండ్ పైన వేసేసి హ్యాపీగా నేను తిరిగేస్తానండి.
ఆవిడ్ని చంపేస్తాను, ఇటు పడిపోయాడేంటి?
ఎక్కువైపోయిందేమో. వామ్మో, వీళ్ళు ఎన్ని వేషాలు ఉంటారు బాబు. ఇది వాడు ఒరిజినల్ క్యారెక్టరు.
ఏం మందు తాగడం ఎవరు కనిపెట్టాడు రా బాబు.
నిన్న డిఐజీ గారు ఫోన్ చేసి చెప్తే నమ్మలేకపోయాను. వెంటనే శ్రావణికి ఫోన్ చేసి కనుక్కున్నాను. వేరే ఏదో ఊరిలో ఉంటావు అనుకున్నాను. కానీ విధి ఎంత క్రూరమైందంటే కాలం రూపంలో మళ్ళీ నిన్ను ఈ ఊరే తీసుకొచ్చింది.
అసలు మీరేం మాట్లాడుతున్నారండి? మా అమ్మ పేరు మీకు ఎలా తెలుసు?
వాళ్ళ చేతుల్లో నిన్ను పెట్టి పెంచమని చెప్పిందే నేను రా.
అవన్నీ మాట్లాడడానికి ఇప్పుడు సమయం లేదు. వెంటనే పట్నం బయలుదేరు.
కుదరదు, నేను పని మీద వచ్చాను, అది పూర్తి చేసుకుని బయలుదేరి వెళ్తాను.
తిరిగి వెళ్ళడానికి నువ్వు ప్రాణాలతో ఉండాలి కదరా. ఆ రుద్రాగాడు కనుక నిన్ను చూస్తే నీ ప్రాణం పోయేదాకా వాడు కళ్ళు రక్తం రెండూ చల్లబడవు.
నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు. హాయిగా సాగిపోతున్న జీవితం, మంచి భర్త, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, దీనంతటినీ పొగాకు మార్చేసింది. మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ను ఇప్పుడు తొలగించక తప్పదు. ఇకపై ఏదీ గతంలా ఉండదు. పొగాకు నా జీవితాన్ని నాశనం చేసింది.
ఖైనీ, గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా ఇవి జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయి.
ఈ సిగరెట్ గాని బీడీ గాని కాలిస్తే జరిగే నష్టం ఏమిటని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇదేనా నా స్ట్రోక్ కి కారణమై నన్ను నా కుటుంబానికి భారం అయ్యేలా చేసేది, లేక నా లంగ్ క్యాన్సర్ కి కారణం అయ్యేది? ఇదేనా నన్ను నోటి క్యాన్సర్, హృదయ రోగం లేదా ఎంఫసిమాకి దగ్గర చేసేది? మీరు మళ్ళీ సిగరెట్ గాని బీడీ గాని కాల్చబోయినప్పుడు దాన్ని కాలిస్తే జరిగే నష్టం ఏమిటో ఆలోచించుకోండి. ఈవేళే పొగాకు మానేయండి. సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి రెండు మూడు ఐదు ఆరుకి కాల్ చేయండి, లేదా సున్నా ఒకటి ఒకటి రెండు రెండు తొమ్మిది సున్నా ఒకటి ఏడు సున్నా ఒకటికి మిస్ కాల్ ఇవ్వండి.
ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and alcohol consumption is injurious to health.